ఢాకా అల్లర్ల కేసులో బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనాకి ఉరిశిక్ష విధించింది International Crimes Tribunal ICT court. మానవత్వానికి వ్యతిరేకంగా నేరాలకు పాల్పడ్డారన్న అభియోగాలపై పలు కేసులు నమోదయ్యాయి. అంతేకాదు, వాదనలు విన్న తర్వాత ఐసీటీ కోర్టు షేక్ హసీనాను దోషిగా తేల్చింది. షేక్ హసీనా ఆస్తులను సీజ్ చేయాలని ఆదేశాలు జారీ చేసింది. ఐసీటీ కోర్టు తీర్పు తర్వాత షేక్ హసీనాను తమకు అప్పగించాలని భారత ప్రభుత్వానికి బంగ్లాదేశ్ ప్రభుత్వం విజ్ఞప్తి చేసింది. గత ఏడాది జులై, ఆగస్టులో జరిగిన ఆందోళనల్లో 1400 మంది చనిపోయారని, దీనికి షేక్ హసీనానే కారణమని ఐసీటీ న్యాయమూర్తి వ్యాఖ్యానించారు. తనకు వ్యతిరేకంగా నిరసన చేస్తున్న వారిని చంపేయాలని ఆమె ఆదేశాలిచ్చారని పేర్కొన్నారు. ఇక ఈ కేసులో మాజీ హోంమంత్రి అసదుజ్జమాన్ ఖాన్ కి సైతం కోర్టు మరణశిక్ష విధించింది. విద్యార్థుల ఆందోళనపై సైన్యం ఉక్కుపాదం మోపినట్టుగా ఆరోపణలొచ్చాయి. ఆగస్టు 5న ఢాకాలో నిరసనకారులపై ఆర్మీ కాల్పులు జరిపిందని, వారిపై హెలికాప్టర్స్, ప్రాణాంతక ఆయుధాలు ఉపయోగించాలని ఆమె ఆదేశించినట్టు మరో న్యాయమూర్తి తీర్పులో ప్రస్తావించారు. దర్యాప్తు నివేదికను చదివి వినిపించారు కూడా. గాయపడిన వారికి వైద్యం అందించేందుకు నిరాకరించారన్నారు. ఆమె అధికారంలో ఉండేందుకు బలప్రయోగం చేశారని పేర్కొన్నారు. తీర్పు ఇవ్వడంలో ఏదైనా ఆలస్యం జరిగితే క్షమించాలన్నారు. తీర్పు వెల్లడిస్తున్న టైంలో ఐసీటీ చుట్టూ భద్రతను కట్టుదిట్టం చేశారు. తీర్పు తర్వాత ఢాకాలో హై అలర్ట్ ప్రకటించారు. ఎవరైనా వాహనాలు తగలబెట్టేందుకు, బాంబ్స్ విసిరేందుకు ప్రయత్నిస్తే వారిని కాల్చివేయాలంటూ ఢాకా పోలీస్ చీఫ్ షేక్ మహమ్మద్ సజ్జద్ కి అలీ ఆదేశాలిచ్చారు. కోర్టు తీర్పు తర్వాత ఢాకాలో తీవ్ర ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. ఇక హసీనా తండ్రి షేక్ ముజిబుర్ రెహమాన్ ని అతని నివాసాన్ని కూల్చేందుకు బుల్డోజర్స్ తో చేరుకున్నారు ఆందోళనకారులు. విద్యార్థుల ఆందోళనలతో అనూహ్య రీతిలో ప్రధాని పీఠం నుంచి దిగిపోయిన షేక్ హసీనా గత ఏడాది ఆగస్టు 5న బంగ్లాదేశ్ ని వీడి భారత్కొచ్చారు. ఇక అప్పటి నుంచి ఆమె ఢిల్లీలోని ఒక రహస్య ప్రదేశంలో ఉంటున్నారు. అప్పుడప్పుడు సోషల్ మీడియా వేదికగా పలు జాతీయ మీడియాలకు ఇంటర్వ్యూస్ కూడా ఇచ్చారు. అయితే ఐసీటీ కోర్టు తీర్పుని షేక్ హసీనా తీవ్రంగా ఖండించారు. ఏకపక్షంగా తీర్పును వెల్లడించారని, తన వాదనలు వినలేదంటున్నారు ఆమె. కోర్టు తీర్పు రాజకీయ ప్రేరేపితంగా, పక్షపాతంగా ఉందంటున్నారు. అయితే కోర్టు తీర్పులో తమ జోక్యం లేదని యూనస్ సర్కార్ హసీనాకి కౌంటర్ ఇచ్చింది. పూర్తి అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి గోపి లైవ్ లో ఉన్నారు. గోపి,
ఎస్, బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనాకు ఇంటర్నేషనల్ క్రైమ్ సంబంధించిన బ్యూరో ఇటు మరణశిక్ష విధించడం అనేది, ట్రిబ్యునల్ మరణశిక్ష విధించడం అనేది ఇప్పుడు సంచలనాత్మకంగా మారింది. దీనికి సంబంధించి భారత్లో ప్రస్తుతం షేక్ హసీనా రాజకీయ శరణార్థిగా ఇప్పుడు మన దేశంలో ఉన్నారు. అది కూడా ఒక రహస్య ప్రాంతంలోనూ. సో ఆమెను అప్పగించడానికి సంబంధించి న్యాయ సలహా తీసుకున్న తర్వాత భారత ప్రభుత్వం ఒక నిర్ణయానికి వచ్చే అవకాశం కనిపిస్తోంది. అప్రజాస్వామిక విధానంలో ఏర్పడ్డ బంగ్లాదేశ్లో ఉన్న ప్రభుత్వం తనకి న్యాయపరంగా ఎటువంటి అవకాశాలు ఇవ్వకుండా ఈ కేసులో తనని దోషిగా తేల్చింది. తన వాదనను న్యాయస్థానాల ముందు వినిపించుకునే అవకాశం కూడా ఇవ్వలేదు అంటూ ఈ తీర్పుని ఖండించడం జరిగింది. తాను మానవ హక్కులను ఉల్లంఘించలేదు. తాను ప్రధానిగా ఉన్నప్పుడు ఇటు బంగ్లాదేశ్ అభివృద్ధికి అలాగే మయన్మార్ నుంచి శరణార్థులుగా వచ్చిన వారికి అనేక మందికి అక్కడ ఆశ్రయం కల్పిస్తూ మానవ హక్కుల పరిరక్షణకి తాను పాల్పడ్డాను. పూర్తిగా ఈ తీర్పు చట్టవిరుద్ధం అని చెప్పి షేక్ హసీనా ప్రకటించడం జరిగింది. అలాగే ఆవామీ పార్టీ కూడా, షేక్ హసీనాకు సంబంధించిన ఆవామీ పార్టీ కూడా రేపు బంగ్లాదేశ్ వ్యాప్తంగా కూడా బంద్కు పిలుపివ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం బంగ్లాదేశ్లో హై అలర్ట్ కొనసాగుతుంది. ఎటువంటి నిరసనలకు, ఆందోళనలకు అనుమతి లేదు. ఎవరైనా ఆందోళనలకి పాల్పడితే కనుక ఇటు వాహనాలు తగలబెట్టడం కానీ ఇతర ఆందోళన కార్యక్రమాలు చేస్తే, హింసాత్మక ఘటనలకు పాల్పడితే షూట్ అట్ సైట్ ఆర్డర్స్ని సైతం అక్కడ ఇష్యూ చేయడం జరిగింది. బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనాతో పాటుగా మాజీ హోంమంత్రికి కూడా మరణశిక్షను విధించడం జరిగింది. దీనికి సంబంధించి ముఖ్యంగా అంతర్జాతీయ కోర్టులను ఆశ్రయిస్తాను అని చెప్పి షేక్ హసీనా ఇప్పటికే ప్రకటించడం జరిగింది. అయితే ఇప్పుడు భారత్లో శరణార్థిగా ఉన్నారు కాబట్టి ఆమెను అప్పగించడానికి సంబంధించి భారత ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందనేది సర్వత్రా ఉత్కంఠగా మారింది. లీగల్ ఒపీనియన్ తీసుకున్న తర్వాత, ఎందుకంటే షేక్ హసీనా ఇప్పటికే తనకు న్యాయపరంగా ఎటువంటి అవకాశం కల్పించకుండానే ఈ కేసులో తనని దోషిగా తేల్చారు. మానవ హక్కుల ఉల్లంఘనకు ముఖ్యంగా గతేడాది ఆగస్టు 5వ తేదీన ఇటు యువతను అణిచివేసేందుకు తీసుకున్న సైనిక చర్యలో భాగంగా 1400 మంది చనిపోయారు. సో దీనికి బాధ్యతగా ఇటు మానవ హక్కులను ఉల్లంఘించినందుకు గాను షేక్ హసీనాకి ఉరిశిక్షను విధించడం జరిగింది. ఇటు గాయపడ్డ వారికి కూడా చికిత్స అందనివ్వకుండా చేశారు. పూర్తిగా ఈ ఆందోళనలకి, ఈ హింసకి షేక్ హసీనానే బాధ్యత వహించాలి అంటూ కూడా కోర్టు ఈ తీర్పుని వెలువరించడం జరిగింది. సో ఇది ఏకపక్షంగా జరిగిన వ్యవహారం. న్యాయబద్ధంగా తనకు ముఖ్యంగా కోర్టులో వినియోగించుకునే అవకాశాన్ని కూడా ఇవ్వలేదు అని చెప్పి షేక్ హసీనా చెప్తోంది. తాను ఎటువంటి మానవ హక్కుల ఉల్లంఘనకు పాల్పడలేదని చెప్పి కూడా ఆవిడ స్పష్టంగా చెప్తున్న పరిస్థితి ఉంది. సో చూడాలి మరి భవిష్యత్ పరిణామాలు. షేక్ హసీనా అంతర్జాతీయ కోర్టులను ఆశ్రయిస్తాను అని చెప్పి అంటున్నారు. అలాగే మరోపక్క ఇటు బంగ్లాదేశ్ ప్రభుత్వం తమకు షేక్ హసీనాని అప్పగించాలి అని చెప్పి కోరుతున్న నేపథ్యంలో భారత ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది? ఇటు లీగల్గా ముడిపడి ఉన్న అంశాలు కాబట్టి దీనికి సంబంధించి స్పష్టత రావడానికి కొంత సమయం పట్టే అవకాశం కనిపిస్తోంది.
Right,
మరోపక్క మరోసారి బంగ్లాదేశ్లో ఎటువంటి హింసాత్మక ఘటనలు జరగకుండా ఉండేందుకు కూడా ప్రస్తుతం ప్రభుత్వం అక్కడ చర్యలు తీసుకుంటున్న పరిస్థితి ఉంది.
thank you Gopi.